కాపలా కాస్తున్న సుబ్బారావుకి భయం వేసింది. అకస్మాత్తుగా ఏదో ఓ పక్క నుంచి ఏదైనా క్రూరజంతు వచ్చిందంటే ఏం చెయ్యాలి? ఆ నేనేం చేస్తాను, విజయని గాని కమల్ గాని లేపుతాను, అదేదో వాళ్లే చూసుకుంటారు. ఆ నిర్ణయానికి రాగానే కాస్త నిశ్చింతపడింది సుబ్బారావు మనసు. అసలు కాపలా అంటే వెయ్యి కళ్లతో పరిసరాలను గమనిస్తూ ఏ చిన్న చప్పుడైనా ఆలకిస్తూ ఏకాగ్రతతో చేసే పని. సుబ్బారావు ఉండడానికైతే మేలుకునే ఉన్నాడు, మనసిక్కడలేదు. తీరుబడిగా ఆలోచిస్తున్నాడు. నేనిక నుంచి భయపడకూడదు, ధైర్యం తెచ్చుకోవాలి. చెయ్యి బెణికితే విరిగిందేమో అని హడలు చచ్చాను. ఈ తఫా కాలిరిగినా సరే భయపడకూడదు. ఇప్పుడు బామ్మ ఏం చేస్తుందో? పాపం బామ్మకి నేనంటే ప్రాణం. ఒంటరిగా బామ్మ ఒంటరిగా ఉండదు. సీతారామగారు వెళ్ళి బామ్మని తీసుకొచ్చుంటారు. బామ్మ వెళుతుంది, వెళ్ళకేం చేస్తుంది? తను క్షేమంగా తిరిగి రావాలంటే తను రాసిన లెటరు బామ్మ మంచం పక్కనే ఉన్న మరచంబు మీద పెట్టొచ్చాడు కదా. ఒట్టుకు భయపడైనా బామ్మ వాళ్ళింటికి వెళ్ళుంటుంది. విజయ్ వాళ్ల అమ్మా నాన్న వాళ్ళంతా మంచివాళ్లే. బామ్మకి వాళ్ళంటే ఇష్టమే. విజయ్, తను, కమల్ ఒకే ప్రాణంగా చిన్నప్పటినుంచి ఉన్నారు. నవ్వుతూ ఫూల్ గీల్ అనుకోవడం, మరీ శృతిమించితే కాస్త చిరాకు పడ్డం తప్ప కోపమంటూ తమ మధ్య వచ్చింది ఎప్పుడూ లేదు. సుబ్బారావు తాపీగా కూర్చుని అంతకన్నా తాపీగా ఆలోచిస్తున్నాడు. వెనక నుంచి బలంగా ఓ చెయ్యి సుబ్బారావు మెడమీద పడింది. అక్కడ ఉండే అన్ని గుహలు ప్రతిధ్వనించేలా పెద్ద భయంకరమైన అరుపు. సుబ్బారావు నోట్లోంచి అరుపు వెలువడే లోపల రెండో చెయ్యి సుబ్బారావు నోరు మూసేసింది. సుబ్బారావు గిలగిల్లాడాడు. అరవకరా సుబ్బు, వాళ్ళంతా లేస్తారు, నేనే విజయ్ని అంటూ సుబ్బారావు చెవి దగ్గర చెప్పి, ఒరే నేను లేవడం నువ్వు గమనించకపోవడంతో నెమ్మదిగా నడిచి నీ వెనక్కొచ్చాను. తెలిసే నోరు మూశాను. బాగా భయపడ్డావా? సుబ్బారావు పక్కకొచ్చి కూర్చుంటూ అడిగాడు. నీ జోక్ తగలడా, ఇదేం పనిరా? నా గుండె అమ్మా అబ్బా గట్టిగా బట్టి ఆక్కుండా వేగంగా కొట్టుకుంటూ ఉండిపోయింది. నీ దెబ్బకి ఆగిపోయిందనుకో నేను హరి అనేవాణ్ణి. అప్పుడేం చేసేవాడివిరా? గుండె మీద చేత్తో నొక్కుకుంటూ అడిగాడు సుబ్బారావు. వెరీ సింపుల్, మూతి మీద పడేలమని ఒకటిచ్చుకునేవాణ్ణి. దాంతో నువ్వు ఆ అని నోరు తెరిచేవాడివి. నీ నోట్లోంచి చేయి పోనిచ్చి గుండెకాయని లటుక్కున పట్టేసి నాలుగు ఊపులూపేసి ఆడించేవాణ్ణి. My dear Subbu, నువ్వు ఉత్త పిరికివాడివి. గుండె ఆగిపోయేంత పిరికివాడివి కాదు. నీ చర్య నాకు నచ్చక చిన్న శిక్ష వేశాను అంతే. నా చర్య నచ్చలేదా? నేనేం చేశాను? చాలా పెద్ద పొరపాటు చేశావు. బుర్ర పెట్టు ఆలోచించు. అంత ఓపిక ఇప్పుడు లేదు, కానీ అదేదో నువ్వే చెప్పరా విజయ్. నిన్ను కాపలాకు పెట్టి మేమంతా ఆదమరిచి నిర్భయంగా నిద్రపోతున్నాం. నువ్వేం చెయ్యాలి? వెయ్యి కళ్లతో పరిసరాలు గమనిస్తూ చిన్న చప్పుడైతే చటుక్కున్న టార్చ్ లైట్ వేసి చూడాలి. ప్రమాదకరమైన జంతువు చడీ చప్పుడు లేకుండా రావచ్చు. అప్పుడు నీ పనేమిటి? ముందుగా పెద్దగా అరిచి టార్చ్ ఫోకస్ ఆపకుండా దాని ముఖం మీద వేసుంచాలి. అవసరమైతే దాన్ని ఎదుర్కోవాలి. నీ కేకతో మేమంతా లేస్తాం, అంతేనా? అంతే.
నువ్వు నన్ను గమనించలేదు. ఓకే, దాన్నలా వదిలే. టైం చూసుకున్నావా? లేదు. రెండు గంటల మీద మరో పావు గంట అయింది. అంటే అర్థం నువ్వు టైం కూడా చూసుకోకుండా, పరిసరాలు గమనించకుండా అలా కూర్చుని కమ్మగా ఆలోచిస్తున్నావు. ఓ పక్క ప్రమాదం ముంచుకొస్తూ ఉందనుకో, అలాంటప్పుడు నువ్వు అలా ఆలోచిస్తూ కూర్చుంటే ఇప్పుడు నే వచ్చినట్లే ఏదో నెమ్మదిగా నీ వెనకనే చేరి అమాంతం. చాలు బాబోయ్, అర్థమైంది, నా తప్పు తెలిసొచ్చిందిరా. ఇంకెప్పుడు ఇలాంటి పని పొరపాటును కూడా చేయను. అందుకే ఆ పొరపాటుకి శిక్షగా నేనే నీ పని పట్టాను. సరేనా? ఇంకెప్పుడూ పొరపాట్లు చేయకు. నీ సంగతి నాకు బాగా తెలుసు కాబట్టి నైట్ డ్యూటీలో ఫస్ట్ షిఫ్ట్ నీకిచ్చాను. ఇప్పుడు డ్యూటీ నాది. ఇంక వెళ్ళి కమ్మటి కలలు కంటూ ఈ రాత్రంతా హాయిగా పడుకో. Good night and sweet dreams అన్నాడు విజయ్ సుబ్బారావు భుజం మీద ప్రేమగా తట్టి. విజయ్, నిన్ను చూసి నేను చాలా నేర్చుకోవాలరా అంటూ లేచి వెళ్ళి పడుకున్నాడు. సుబ్బారావుకి వెంటనే నిద్ర పట్టేసింది. విజయ్ చల్లని నీటితో మొహం కడుక్కున్నాడు. ఆ తర్వాత అటు ఇటు నెమ్మదిగా తిరుగుతూ ఉండిపోయాడు. అందరూ ఆదమరిచి నిద్రపోతున్నారు. ఆ రాత్రి గడిచి తెల్లవారుతుండగా నిత్యలకి డ్యూటీ పడింది. కమల్ డ్యూటీ తర్వాత నిత్యల డ్యూటీ పడింది. నిత్యల డ్యూటీ పడ్డ టైము నాలుగున్నరకి. రాత్రంతా హాయిగా నిద్రపోయి తెల్లవారుజామున లేవడం ఏమంత కష్టం కాదు. కమల్ తర్వాత డ్యూటీ తనది కాబట్టి ప్రాణం తేలిగ్గా ఉంది. నిత్యల పెదవుల మీద ఉండుండి చిరునవ్వు వెలిగి మాయమవుతోంది. మునిపంటితో కింద పెదవి నొక్కుకుని సుదీర్ఘంగా ఆలోచించింది. రాత్రంతా చలిగానే ఉంది. తెల్లవారుజామున మరింతగా చలి ఎక్కువైంది. అందరూ నైట్ సూట్లో ఉండి నిద్రపోతున్నారు. నైట్ సూటు గనుకుంటే వేరే పక్క అవసరం లేదు. కింద పడుకున్నప్పుడు ఏ విషజీవి శరీరానికి హాని చేయలేదు. అది ధరిస్తే చలిలో వెచ్చగా ఉంటుంది. ముఖం తప్పించి మొత్తం శరీరానికి పనికొస్తుంది. ముందు కాళ్లు దూర్చడం, ఆ పై చేతులు దూర్చి కింద నుంచి మెడదాకా జిప్పు లాగితే శరీరం మొత్తానికి రక్షణ కవచంలా సూట్లో ఉండిపోతాడు మనిషి. ఇది పరాయి దేశం వాడు కనిపెట్టిన సాధనం. నైటు గౌను అన్నట్లు నైటు సూట్ ఇది. మాసిపోదు కాబట్టి ఉతికే పనిలేదు. నైట్ సూట్లో ఉన్న కొద్దిగా ముడుచుకుని పడుకునే ఉన్నారు అంతా. నిత్యల ఓ నిశ్చయానికొచ్చింది. ఓ నిర్ణయానికంటూ వస్తే ఆగే అలవాటు నిత్యలకు లేదు. అందరివైపు ఓసారి చూసి తృప్తిగా తల పంకించింది. ఎడమ చేతిలోకి టార్చిలైట్ మార్చుకుంది. కుడి చేతిలోకి కర్రను తీసుకుంది. వేగంగా అడుగులు వేస్తూ పక్క గుహలోకి దారి తీసింది. నిత్యల ఓ గుహలోంచి మరో గుహలోకి ముందుకు వెళ్ళిపోతోంది. తన డ్యూటీ టైం రెండు గంటలు. ఇప్పటికే పావుగంట వేస్ట్ అయింది. గంట ముప్పావు కాలాన్ని సగంగా విభజించి తను వెళ్ళినంత దూరం ముందుకు వెళ్ళి తిరిగి తన వాళ్ల దగ్గరకు వచ్చేయాలి. వాళ్ళందరికన్నా ముందు తను బయటికెళ్లే మార్గం కనిపెట్టాలి. వాళ్లు లేచే లోపల తాను మార్గం కనిపెడితే? నిత్యలకి ఆ ఊహే చాలా ఆనందంగా ఉంది. అలా ధైర్యంగా ఒంటరిగా రావడం భలే థ్రిల్లింగ్గా ఉంది. ఒంటరిగా బయలుదేరినా తగు జాగ్రత్తలోనే ఉంది.
చాక్ పీస్తో బాణం గుర్తులు పెడుతూ వేగంగా ముందుకు సాగుతోంది. తాను ముందుకే వెళుతున్నానని అనుకుంటోంది. నిర్భయంగా నడుస్తూ బాణం గుర్తులు పెడుతూ లైటు వెలిగిస్తూ ఆర్పుతూ గుహలోంచి మరో గుహలోకి వెళుతున్న నిశ్చల మధ్య మధ్య టైం చూసుకుంటూనే ఉంది. మరలి రావడానికి టైం మరో ఐదు నిమిషాలు మాత్రమే ఉంది. ఐదు నిమిషాల్లో మూడు గుహలు చూసి తిరిగి వెళ్ళిపోవాలి. నిశ్చల గుర్తులు పెట్టి మరో గుహలోకి ప్రవేశించింది. టార్చ్ లైట్ ఫోకస్ చేస్తూ లోపల అడుగుపెట్టిన నిశ్చల గోడకి బాణం గుర్తు పెడదామని వెనక్కి తిరుగుతూ పక్కకి ఫోకస్ చేసింది. అక్కడే కనిపించింది ఓ భయంకరమైన దృశ్యం. కెవ్వున కేక వేయబోయి అతి కష్టం మీద ఆపుకుంటూ వెనక్కి తిరిగింది. నిశ్చల చేయిపడి విరుచుకు మీద పడ్డదాన్ని చూడంగానే నిశ్చల చేతిలోని కర్ర, చాక్పీసు, టార్చ్ లైటు అన్నీ కింద పడిపోయాయి. ఈసారి నిశ్చల నిర్భయంగా నిలదొక్కుకోలేకపోయింది. తూలిపడి గబుక్కున లేచింది. కెవ్వు కెవ్వు నరుస్తూ వెనకకు తిరిగి తానొచ్చిన గుహలోకి దూకినట్లు వేగంగా వచ్చింది. ఇప్పుడు నిశ్చల అరుస్తోంది ఉన్మాదం పట్టిందానిలాగా. అంతేకాదు, ఓ గుహలోంచి మరో గుహలోకి సంధించి వదిలిన బాణంలా దూసుకు వెళ్ళిపోతోంది. అలా నాలుగు గుహలు దాటిందేమో, ఐదో గుహలో గోడ అడ్డురావడంతో మొహం గుద్దుకుని బోర్లా పడిపోయింది. వెంటనే నిశ్చల లేవలేకపోయింది. భయం, ఆయాసం అన్నీ ఆవరించగా అలాగే నేలకి అతుక్కుని ఉండిపోయింది. ఇప్పుడు నిశ్చల చేతిలో టార్చ్ లైట్ లేదు, చాక్పీస్ లేదు, కర్ర అనబడే చిన్న ఆయుధం కూడా లేదు. గుహలన్నీ చీకటి గుయ్యారాల్లా ఉండి కళ్ళు తెరచినా మూసినా ఒకటేలాగున్నాయి. కొద్దిసేపటికి తెపరలగలిగింది నిశ్చల. తానెంత తప్పు చేసిందో, దాని ఫలితం ఎంత దారుణానికి గురిచేస్తుందో గ్రహించగలిగింది. కమల్, కమల్ అంటూ గట్టిగా కేకలు పెట్టింది. పేరు పేరున అందర్నీ పిలుస్తూ చాలాసేపు అరిచింది. అరిచినట్లే ఉండిపోయింది. No reply. నిశ్చల అరుపులకి రెస్పాన్స్ కనిపించలేదు. అణువణువున నీరసం ఆవరించగా లేచి నుంచుంది కాస్త మళ్లీ కింద కూలబడింది. ఏదో ఆలోచన రాగా జేబులో ఉన్న ఈలను తీసుకుంది మెరుస్తున్న కళ్లతో. వెంటనే గుహలన్నీ దద్దరిల్లేటట్లు ఈలని అదే పనిగా ఊదింది. తిరిగి భయంకరంగా ప్రతిధ్వనొచ్చింది. అప్పుడే ఓ విషయం గుర్తుకురాగా మరోసారి భయంతో కంపిస్తూ ఈల ఊదడం ఆపేసింది. ఈ గుహల్లో ఓ గుహలో నరమాంస భక్షకులున్నారు. వాళ్ల వల్ల మనుషులు అస్థిపంజరాల్లా మారి ఆపై ఆలోచించలేక కళ్లబడ్డ భీకర దృశ్యాన్ని మనసులోంచి తొలగించడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ తల విదిలించుకుంది. కమల్ వాళ్లకి తాను ఏ గుహలో చిక్కుకుపోయిందో తెలీదు. తానెక్కడుందో తనకే తెలీదు. గుర్తు పెట్టడానికి చేతిలో ఏమీ లేదు. పోనీ తాను పెట్టిన గుర్తులు వెతుక్కుంటూ వెళ్లాలంటే టార్చ్ లైట్ చేయి జారిపోయింది. ఎప్పుడో మధ్యాహ్నంగాని వెలుతురు రాదు. ఈ లోపల అక్కడ కమల్ వాళ్లు లేస్తారు. తను కనపడక కేకలు పెడుతూ తలో గుహలో దూరతారేమో.
నరమాంస భక్షకులున్నట్టు తెలీదు వాళ్ళకి. తన వాళ్ళని చూస్తే నరమాంస భక్షకులు ఊరుకోరు. అక్కడ కొందరు మనుషుల్ని పీకు తిని అస్థిపంజరాలు అనగా ఒత్త బోన్స్ మిగిల్చి వదిలారు. రామాయణంలో ఉన్న కొండబిళం ఇది కాదు కదా. మాయావి అనే రాక్షసుణ్ణి చంపడానికి వాలి ఓ కొండబిళంలో ప్రవేశించాడట. ఆ కొండబిళ్ళంలో వాలి ప్రవేశించాక ఏడాది గాలించవలసి వచ్చిందట మాయావి కోసం. కొండబిళంలో మాయావి కోసం వాలి ఏడాది గాలించాడంటే ఆ బిళం ఎంత దూరం ఉంది? ఆ బిళానికి ఎన్ని దారులు ఉండుంటాయి? పురాణాల్లో చెప్పిన ఆ కొండ ఇదేనేమో. ఏదో చప్పుడు కాగా నిశ్చల ఆలోచనలతో పాటు తాను స్తంభించిపోయింది. నరమాంస భక్షకుడు ఇటొచ్చాడేమో, తన్ని కూడా పీకు తిని అస్థిపంజరంలా చేసి వదిలేయడం ఖాయం. అసలు తాను చప్పుడు విందా, భ్రమకి లోనైందా? కళ్ళకి ఏమీ కానరాకపోయినా నలువైపులా గుచ్చిగుచ్చి చూసింది. చీకటికి అలవాటు పడ్డ కళ్ళకు కూడా కనపడినంత చీకటి ఆ గుహను ఆవరించుంది. తనకి తొందరపాటు ఎక్కువని, అన్ని వేళలా అది మంచిది కాదని, కొన్ని విషయాల్లో నిదానమే ప్రధానమని తనని నవ్వుతూనే మందలించేవారు తల్లి తండ్రి. అమ్మా నాన్నకి దూరమై, ప్రేమించబడ్డ కమలకి దూరమై తానిక్కడ దిక్కుమాలిన చావు చావబోతోంది. ఈ స్థితికి కారణం ముందు చూపు లేకుండా తొందరపాటుతో. ఆపై నిశ్చల ఆలోచనలు ముందుకు సాగలేదు. మోకాళ్ల చుట్టూ రెండు చేతులు బంధం వేసి మోకాళ్ల మధ్య తలరికించుకుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. ముందుగా నిద్రలేచింది కృతి. ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చుని టైం చూసుకుంది. ఉదయం ఆరు ఇరవై. బాగానే నిద్రపోయాను అనుకుంటూ టార్చిలైటు వెలిగించి చూసింది. అందరూ నిద్రపోతున్నారు. ముఖాన వెలుగుపడ్డంతో విజయ్ మాత్రం కదిలాడు. ఒక మనిషి తమలో తక్కువయ్యారు. ఎవరు? ఆ చివరి డ్యూటీ నిశ్చలది. ఇక్కడున్న నిశ్చల ఎక్కడుంది? ఏదో ఆలోచన రాగా కృతి నవ్వుకుంది. ఆరున్నర కావస్తోంది. వీళ్ళని లేపితే పాపం మంచి నిద్రలో ఉన్నారు. నిద్రలేచి మట్టుకు చేసేదేముంది గనుక. నిశ్చల టక్కర పిల్ల. అవసరం నిమిత్తం అవతలకెళ్ళిందా లేక తమని గాబరా పెట్టడానికి దాక్కుందా? దీని అల్లరి ఎవరికి తెలీదు గనుక దీని తిక్క తిన్నగా కుదర్చాలంటే కృతి ముఖం మీద టార్చ్ లైట్ ఫోకస్ పడింది. ఎంతసేపైంది కృతి లేచి అంటూ విజయ్ లైట్ ఆర్పేసి కృతి దగ్గరకొచ్చాడు. జస్ట్ ఫైవ్ మినిట్స్ అనుకో. ఓకే అనుకున్నానులే. నిచ్చలేది? నీకు అనుమానం వచ్చిందా? అవసర నిమిత్తం అర్జెంటుగా అవతలకెళ్ళిందా లేక దాక్కుందా అని ఆలోచిస్తున్నాను. నిశ్చల మనస్తత్వాన్ని అంచనా వేసి కరెక్ట్గా చెప్పు విజయ్. ప్రశ్న తిన్నగా లేదు, సమాధానం కరెక్ట్గా చెప్పాలట. ఈ విజయ్ ఇలాంటి చొచ్చుపుచ్చు ప్రశ్నలకి సమాధానం ఇవ్వడు. ఉదయం ఆరున్నర టైంలో అత్యవసర పనులు రావచ్చు. అల్లరి పిల్ల కాబట్టి దోబూచులాట మార్నింగ్ వాక్ లాగా మార్నింగ్ గేమ్ మొదలుపెట్టిందేమో అని తర్వాత స్వరం తగ్గించి కృతి అంటూ భుజం చుట్టూ చేయివేసి దగ్గరకు లాక్కుంటూ మృదువుగా పిలిచాడు విజయ్.
విదిలించుకుని దూరంగా జరుగుతూ, విజయ్ నీకేం చెప్పాను అంది కృతి. ఆ మహా చెప్పొచ్చావులే, జర్నీలో దూరంగా ఉండాలన్నావు, వివాహం అయిందాక పత్యం మెతుకులే నీకు గతి అన్నావు. అలాగే ఉన్నాను కదా. ఓన్లీ వన్ కిస్, దానికే మైలు పడిపోతామా? నీ ఫ్రెండ్ నిత్యలను చూసి నువ్వు చాలా నేర్చుకోవాలోయ్. వంతో మొదలైంది వంతో ఆగదు విజయ్ అని కృతి మినకుండిపోయింది. ఓకే ఓకే, మడి కట్టుకునే ఉంటాను. మడా? ఇప్పుడేం మడే బామ్మ, ఇంకా తెల్లారినట్లే లేదు. మడి అన్న రెండు అక్షరాలే సుబ్బారావు నిద్రలేస్తుండగా వినిపించడంతో తాను ఇంట్లో ఉన్నానని అనుకున్నాడు. సుబ్బు లేచాడు. కృతి నెమ్మదిగా అంది. అవును లేచాడు. విజయ్ అంతకన్నా నెమ్మదిగాని స్వరం మార్చి, బుజ్జులు లేచి తొందరగా దంతధావన కాని అన్నాడు. సుబ్బారావు పేరు వాళ్ల తాతగారిది. అందుకని వాళ్ల బామ్మ ఎప్పుడూ ముద్దుగా బుజ్జులు అనే పిలిచేది. ఆ చీకట్లో బామ్మే పిలిచింది అనుకున్నాడు సుబ్బారావు. గట్టిగా ఆవులించి కళ్ళు నులుముకుంటూ, నీకంటే నిద్రపట్టదే బామ్మ, నేనింకా పిల్లాణ్ణే కదా. తెల్లవారుజామునే లేస్తూ నా నిద్ర చెడగొడుతూ ఐదు కాకుండానే సుప్రభాతం అందుకుంటావాయే. అటు ఆ దేవుణ్ణి నిద్రపోనీయవు. నాకు విషయం అర్థం కాలే బామ్మ అసలు. కృతి నవ్వు ఆపుకోలేక ఫక్కున నవ్వింది. ఈ సుప్రభాత సమయంలో నీ నవ్వు శుభసూచకం కృతి. ఒరే సుబ్బాయ్, మనం ఉంది ఇంట్లో కాదమ్మా, గుడిలో లేదు గుహలో అంటూ లైటు వెలిగించి కూర్చున్నాడు కమల్. తర్వాత టైం చూసుకున్నాడు. సుబ్బారావుకి నిద్రమత్తు ఎగిరిపోయింది. హారిణి, ఎవర్రా బామ్మ అవతారం ఎత్తింది అన్నాడు. నేనురా సుబ్బు, మాట మార్చాను గాని మల్లు పంచె కట్టలేదు రోయ్, అపార్థం చేసుకుంటావని ముందే చెబుతున్నాను. కమల్ లైటు వెలుగులో చుట్టూ చూస్తూ నిచ్చలేదిరా అడిగాడు. మనల్ని పిచ్చిముఖాలు అని పిలవడానికి దాక్కుంది కృతి అంది. దాక్కుందనే అనుకుంటున్నాం, మేం లేచి పావుగంట అయింది విజయ్ వెంటనే అన్నాడు. నాకు ముందే తెలుసులేబోయ్ కమల్ అనంగానే నీకెలా తెలుసు కమల్ అడిగింది కృతి. మగాడు ఆడదాన్ని ఏడిపించడంలో గొప్పేముంది, ఆడది మగాణ్ణి ఏడిపించడంలో ఎంత థ్రిల్లింగ్ ఉంటుందో స్వయంగా నేను రుచి చూపిస్తాను కమల్ అని రాత్రే నిచ్చలంది. ఆంజనేయుడు ముందా కుప్పిగంతులు? అవును, రాత్రి ఈ మాట నిచ్చల నీతో అనే అవసరం ఏమొచ్చింది వెంటనే ప్రశ్నించాడు విజయ్. కమల్ మాట్లాడలేదు. కృతి నవ్వుకుంది. ప్రతి మాటకి ఓ అవసరం ఉంటుందిరా, అదేం పిచ్చి ప్రశ్న సుబ్బారావు అన్నాడు. ఉంటుందని నా డిక్షనరీలో నలభై నాలుగో పేజీలో అచ్చులో ఉంది, ఇంటికెళ్ళిన తర్వాత చూపిస్తా. ఇది ఇంటికెళ్ళిన తర్వాత తెలుసుకుందువుగాన్లే సుబ్బారావు అన్నంతో రక్షించావురా సుబ్బు అనుకున్నాడు కమల్. ఇంకా ఆ విషయం అంతటితో ఆగిపోయింది. మొహం కడుక్కొచ్చి బ్లాక్ టీ తాగడానికి బ్యాటరీ స్టవ్ ముందు చేరారంతా.
నిచ్చెల మనల్ని ఏడిపిస్తుందని అనుకుందాం. ఎంత ఏడిపిస్తే మాత్రం మరీ గంట కాలం తీసుకుంటుందంటావరా కమల్? సుబ్బారావు అనుమానం వెళ్ళగక్కాడు. నిచ్చెల సంగతి నీకు తెలీదులే, తేలిగ్గా కొట్టి పారేశాడు కమల్. పెద్దలు కీడించి మేలించమన్నారు బ్రదర్. చివరిసారి డ్యూటీలో ఉంది నిచ్చెల. ఏ జంతువో గబుక్కున నిచ్చెల మీద పడి ఎత్తుకెళ్ళిందేమోరా, నాకు అనుమానం వస్తోంది. నీకు అనుమానం రాంది ఎప్పుడురా సుబ్బు? కమల్ అనగానే ఇంక సుబ్బారావు మాట్లాడలేదు. వేడిగా బ్లాక్ టీ అందించింది కృతి. టీ తాగడం కానిచ్చి తదుపరి కార్యక్రమం గురించి చర్చలోకి దిగారు. తలా ఓ మార్గం పట్టుకుని వెళదామనుకున్నారు. మళ్ళీ అలా చేయడం మంచిది కాదేమో. ఆ వెళ్లేదేదో ఏకంగా ఒకేసారి ఒకేవైపు అందరం కలిసి వెళ్లడమే మంచిది. ఈ గుహల్లో ఏ ప్రమాదం లేదని అనుకుంటున్నాం. ప్రమాదమంటూ వచ్చి మీద పడలేదు కాబట్టి ధైర్యంగా అనుకుంటున్నాం. అంతే కదా. ఏ నిమిషాన ఏం జరుగుతుందో, ఏ మూల నుంచి ఏమొచ్చి మనల్ని మృత్యువు దగ్గరకు లాక్కెళ్తుందో ఎవరికి తెలుసు? నీళ్లల్లో పాదం పెట్టిన వాళ్ళం నిలువునా కిందకొచ్చి పడ్డాం కనుక ముందేం చెయ్యాలి అనుకుంటూ పలు రకాలుగా చర్చించుకున్నారు. ఓ my God, ఏడున్నరైంది, ఇంతసేపా? నిచ్చెల దాక్కోలేదు, ముందుగా టైం చూసుకున్న విజయ్ అన్నాడు. నిచ్చెల గురించి అరగంట క్రితమే అందరికీ అనుమానం అంకుశంలా పొడుస్తోంది. అయినా చర్చలోకి దిగి కాలం గమనించలేదు. అవును, నిచ్చెల దాక్కునుండదు, వెంటనే కృతి అంది. మరి ఏమై ఉంటుంది? సుబ్బారావు అడిగాడు. ఏమీ అనందే కమల్ మాత్రమే. అప్పటికే అతని ముఖం నల్లబడింది. ఓ పక్క వీళ్లంతా కాదంటున్నా మొండిగా నిచ్చెల దాగుడు మూతలాడుతుందని వాదించి వీళ్ల నోరు మూయించాడు. అతను బాధపడుతున్నాడని గ్రహించిన విజయ్ అనునయంగా కమల్ భుజం మీద చేయివేసి, don't worry Kamal, మనం వెంటనే రంగంలోకి దిగుదాం. నిచ్చెలకేమీ కాదు, ముందు నువ్వు నిర్భయంగా ఉండు అన్నాడు. నేను ఫూల్రా విజయ్, నా అంత ఈడియట్ మరొకడుండడు. ముందు ఈ విషయం చాలా తేలిగ్గా తీసుకున్నాను. తర్వాతైనా టైం చూసుకోవాలా అక్కర్లేద్దా? నిచ్చెలరా, నా నిచ్చెల నన్ను నమ్మి నా కోసం తల్లిని తండ్రిని ఆఖరికి పరువు ప్రతిష్టలను తన ప్రాణాన్ని తృణప్రాయంగా ఎంచొచ్చేసిందిరా. నా నిచ్చెలకి ఏదైనా అయితే నేను భరించలేనురా విజయ్. ఏంట్రా ఈ అర్థంలేని వాగుడు? ఇంతకు ముందున్న ధైర్యం ఏమైంది? నిచ్చెలకేం కాదు, అన్నింటికీ తొందర నీకు ఉంది. ఈ విషయంలో ఇద్దరూ ఇద్దరే, నెమ్మదిగా మందలింపు ధోరణిలో అన్నాడు విజయ్. నిచ్చెలకి ప్రమాదం జరుగుంటుంది. ఈ విషయంలో తిరుగులేదు అన్నట్లు ఏమాత్రం అనుమానం చూపకుండా అనేశాడు సుబ్బారావు. అలానే అనుకుందాం. నిచ్చెల మేలుకునుంది, మనం నిద్రపోతున్నాం. గుహలో చీకటి. ఓవేళ ప్రమాదమేమైనా అకస్మాత్తుగా వచ్చి మీదపడ్డా నిచ్చెల కేకలు పెట్టడానికి ఆస్కారం ఉంది. నిచ్చెల కేకలు పెట్టి మనల్ని లేపలేదంటే కారణం చాలా జటిలమైందే. ఇంకో విషయం, నిచ్చెల విజిల్ ఊదొచ్చు కదా, అలాంటి పని చేయలేదు. చేసుంటే మనం వినడం జరిగేదే. మన ఊహకందందేదో నిచ్చెలకయ్యింది. వెంటనే మనం వెతకడానికి బయలుదేరాలి కృతంది. ఎటని వెళతాం? సుబ్బారావు అడిగాడు.
ముక్కుకి సూటిగా, సరేనా? ఇంక బయలుదేరండి. విజయ్ అనంగానే అంతా లేచారు. లైటు ఏస్తూ ఆర్పుతూ గుహ పరిశీలించి మరో గుహలో కాలు పెడుతున్నారు. కృతి చాక్పీస్తో పెద్ద సైజు బాణం మార్కులు గుహలో పెడుతోంది. కృతి, విజయ్, సుబ్బారావు మాట్లాడుకుంటున్నారు. కమల్ వాళ్లతో పాటు నడుస్తున్నాడు అంతే, పెదవి కదపలేదు. అందరూ గుహలు దాటుకుంటూ ముందుకు వెళుతున్నారు. ఉన్నట్లుండి పెద్దగా అరిచింది కృతి. ఏమైంది కృతి? విజయ్ గాబరాగా అడిగాడు. అటు చూడు విజయ్, కృతి లైట్ ఫోకస్లో చూపిస్తూ అంది. విజయ్తో పాటు కమల్, సుబ్బారావు కూడా చూశారు. ఏదో అనే లోపల కమల్ పరుగు తీశాడు అటు. ఓ రాతి మీద నిచ్చెల చాక్పీస్తో వేసిన బాణం గుర్తుంది. అప్పటికే వాళ్లు ఐదారు గుహలు దాటారు. అయినా ఏ గుహలోనూ బాణం గుర్తు కనిపించలేదు. కారణం చిన్నదే. టార్చ్ లైట్ ఉపయోగించడానికి కూడా వాళ్ళు పొదుపు పాటించడం వల్ల, గుహలో లైటు ఒకసారి వేసి ఆర్పడం వల్ల నిచ్చెల పెట్టిన బాణం గుర్తులు కనిపించలేదు. ఈ గుహలో నుంచి మరో గుహలోకి వెళ్లేటప్పుడు చేతులూరుకోక అన్నట్లుగా ప్రవర్తిస్తూ కృతి లైట్ స్విచ్ నొక్కింది. ఆ ఫోకస్ సరిగ్గా నిచ్చెల వేసిన బాణం గుర్తు మీద పడింది. అవును, ఇది నిచ్చెల వేసిన బాణం గుర్తే. బాణం బొమ్మని ఇలా వంపు తిప్పి వేయడం నా నిచ్చుకే అలవాటు. బాణాన్ని కాదు, ఎదురుగా నిచ్చెలే ఉన్నట్లు భ్రమిస్తూ పట్రాని సంతోషంతో అన్నాడు కమల్. విజయ్ తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కమల్ భుజం తట్టాడు. కృతి కాసేపు ఆలోచించి మనం ఆగుదామంది. నాదో అనుమానం అంటూ నెసిగాడు సుబ్బారావు. ఇంకెందుకు ఆలస్యం, బాణం గుర్తులున్నాయేమో చూస్తూ ముందుకు వెళదాం కమల్ తొందరపడిపోతూ అన్నాడు. చూడు కమల్, ఒక్క నిమిషం మనసు కంట్రోల్ చేసుకో. నీ అనుమానం తర్వాత కక్కుదువుగాని. ఇంకా నీ ఆలోచన చెప్పు కృతి. బాణం గుర్తు వేసే నెమ్మది నిచ్చెలకి ఉందంటే నిచ్చెలని ఎవరూ ఎత్తుకెళ్లలేదని అర్థమవుతోంది. మరో విషయం గమనించారా? బాణం గుర్తు కంగారుగా గీసినట్లు లేదు, తాపీగా అందంగా గీసినట్లు తేలిపోతోంది. అంతవరకు బానే ఉంది. నిచ్చెల దాక్కోలేదు, నడిచి వెళ్ళింది. ఎక్కడికి, ఎందాకా, ఎందుకు? ఇదే నాకర్థం కాంది. కృతి బాణం గుర్తునే చూస్తూ అంది. అమ్మయ్యా, నిచ్చెల ఏ ప్రమాదంలోనూ చిక్కుకోలేదు కదా, కమల్ సంతృప్తిగా అన్నాడు. నిచ్చెల అక్కడ అడుగు దూరంలో ఉంది. ఈ విషయం ఎరుగని వీళ్లు నిచ్చెల ఏ ప్రమాదంలో చిక్కుకోలేదని తృప్తిపడుతున్నారు. బాణం గుర్తులు చూసుకుంటూ ముందుకు వెళదాం కృతి అంది. వెంటనే మనం చేయవలసిందదే, విజయ్ దారితీస్తూ అన్నాడు. విజిల్ ఊదితే అన్నాడు సుబ్బారావు. కమల్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా విజిల్ తీసి గట్టిగా ఊదాడు. మళ్లీ మళ్లీ ఊదాడు. ఈల శబ్దంతో గుహ మారుమ్రోగిపోయింది. అవతల నుంచి రెస్పాన్స్ మట్టుకు రాలేదు. కమల్ ముఖం పాలిపోయింది. ఎవరైనా విజిల్ ఊదితే అది విని సిగ్నల్గా అవతలి వాళ్లు విజిల్ వెయ్యాలి. అవతల నుంచి గ్రీన్ సిగ్నల్ లేదు, రెడ్ సిగ్నల్ లేదు. చీకట్లాగానే నిశ్శబ్దం కూడా ఆవరించుంది.
విజిల్ ఊదే స్థితిలో నిశ్చల లేదన్నమాట కృతనుకుంది. ఇదే మాట పైకంటే కమల్ నిరాశపడిపోతాడని అనలేదు. మనం వెళుతున్నాం కదా కమల్, విజిల్ ఊదకు, నిశ్శబ్దంగానే వెళ్ళి చూద్దాం. విజయ్ అన్న దాంట్లో మరో అర్థం కనపడ్డంతో కమల్ ఓకే అని మినకొండిపోయాడు. బాణం గుర్తులేగాక గుహలను కూడా పరిశీలనగా చూస్తూ ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు వీళ్లు బాణం గుర్తులు వేయడం మానేశారు. గుర్తులు ఉన్నాయి కదా, వేరే ఏ ప్రమాదం లేదు. గంట తర్వాత అందరూ ఓ గుహలో ప్రవేశించారు. ఎదురైన కొన్ని వస్తువులను చూసి అందరూ శిలాప్రతిమలయ్యారు. కమల్ అలాగే చూస్తూ ఏదో అనబోయాడు. ష్ అంటూ వారించాడు విజయ్. లైట్ ఫోకస్ గుహ నలువైపులా తిప్పి చూశాడు. పైకి కిందకి వేసి చూశాడు. వాళ్లకా గుహలో కనపడింది ఒక టార్చ్ లైటు, చాక్పీసు, మూరెడు పైనున్న కర్ర. ఆ మూడు వస్తువులు నిశ్చలవి, అందులో సందేహం లేదు. వారి కంటికి మరో భీకర దృశ్యం కనపడింది. అక్కడ మానవ అస్థిపంజరాలు చూసేసరికి అప్రయత్నంగా ఓ రెండడుగులు వెనక్కి వేశారంతా. ఆ గుహల్లో ఏ ప్రమాదమూ లేదని, ఏదీ వచ్చి మీద పడదని, ఒకవేళ పడ్డా ఎదుర్కోవడానికి సిద్ధమయ్యే విజయ్ పెదవి కదిపాడు. ఆ గుహలోంచి నాలుగు వైపులకి వెళ్లడానికి నాలుగు మార్గాలున్నాయి. వీటినే బిళ మార్గాలంటారు. వీటికో తీరు తెన్ను ఉండదు, తిన్ననైన దారి ఉండదు. కింద పడ్డ టార్చ్ లైట్ను చేతిలోకి తీసుకున్నాడు కమల్. నాకర్థమైంది ముందుగా చెబుతాను, మీకర్థమైంది తర్వాత చెప్పండి. నా ఊహ కందినంతవరకు కాస్తాగి మళ్లీ మొదలుపెట్టాడు విజయ్. ఇక్కడి వరకు బాణం గుర్తులు పెడుతూ నిచ్చెలొచ్చింది. బహుశా దాక్కుని మనని ఏడిపించడానికి కావచ్చు, లేక అందరికన్నా ముందు తాను ఏదైనా బయటకు మార్గం కనిపెట్టి మనల్ని ఆనంద సముద్రంలో ముంచుదామనైనా కావచ్చు. ఈ ఆధారాలను బట్టి అనుకుంటున్నాను. ఇక్కడ రెండు అస్థిపంజరాలున్నాయి. అకస్మాత్తుగా ఎదురైన వీటిని చూసి మూర్చపోయి ఉంటుంది. ఆ సందర్భంలో చేతిలో కింద పడ్డాయి. ఆపై ఆపై అంటూ తీక్షణంగా వాటిని చూస్తూ ఆగిపోయాడు. ఆ పై జరిగింది ఎవరికీ తెలీదు. ఎందుకంటే నువ్వు చెప్పిన ప్రకారం నిశ్చల తెలివి తప్పి పడిపోయిందని అనుకుందాం. తెలివొచ్చిన తర్వాత టార్చ్ లైట్ పుచ్చుకుని తిరిగి వచ్చేదే కదా. నిశ్చల మరీ పిరికిదేం కాదు కనుక. ఆ పైన ఏం జరిగిందో కృతి ఊహకు అందకాగిపోయింది. స్పృహ తప్పి పడిపోయినప్పుడు ఎవరైనా ఎత్తుకెళ్లారేమో. అదీగాక ఈ అస్థిపంజరం తమాషాగా ఉందేమిటి? సుబ్బారావు అన్నాడు. అవును, విచిత్రంగానే ఉన్నాయి. ఈ అస్థిపంజరాల తాలూకా మనుషులు బతికుంటే ఎత్తు నాలుగడుగుల్లోపు, తల చాలా పెద్దదిగాను ముందు పళ్ళు పొడుగ్గాను ఉండుండాలి. అదో రకం జాతి మనుషులే ఉంటారు. ఆ అస్థిపంజరం తీరు చూసావా? గోడకి జార్లబడి కాళ్లు చాపుకునుంది. మరో అస్థిపంజరం బోర్లా పడుకునుంది. దీన్ని బట్టి మీకేం తోస్తోంది? విజయ్ అడిగాడు.
వీళ్లు చనిపోయి నెలలు కాదుగాని సంవత్సరం పైనే అయి ఉంటుంది. వీళ్ళిక్కడికి ఎలా వచ్చారో గాని వచ్చి పడ్డారు. వీరి తాలూకా సామాన్లు ఏమీ లేవు. విచిత్రంగా చేసిన ఈ ఆయుధం ఉంది. వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయారు. బయటపడే మార్గమే ఉంటే ఇలా చచ్చేవారు కాదు. దారి తెలియక ఆకలి దప్పులతో అలమటించి అలమటించి మరణించుంటారు. కృతి మాటలకి అడ్డు తగిలాడు సుబ్బారావు. అలా ఎందుకనుకోవాలి? ఎవరైనా వీళ్ళని చంపి ఇక్కడ పారేశారేమో? అర్థంలేని అనుమానం నీది. చంపి పారేస్తే ఆయుధం ఎందుకు పారేసి వెళ్తారు? పైగా వీటి తీరు చూసావా? ఒకటి గోడకి జారగలబడినట్లుంది. నిరాశ నీరసంతో చచ్చినట్లు మొహం పక్కకి తిరిగుంది. రెండోది ఓపిక నశించి తూలి బోర్లా పడి ఇంకా లేవలేక కృంగి కృశించి అలానే మరణించడం జరుగుంటుంది. కృతి, నువ్వు చెప్పేది సెంట్ పర్సెంట్ కరెక్ట్ విజయ్ అన్నాడు. మీ పరిశోధన తగలడా? నిచ్చెల కోసం ఆలోచించరేమర్రా? వీళ్ల మాటలన్నీ విని అప్పుడు కమల్ పెదవి కదిపాడు. ఇక్కడ విషయం ఆలోచిస్తే నిచ్చెలని తేలిగ్గా వెతకచ్చనే కదరా. ఊహకందే ఆధారం కూడా దొరకలేదు. బాణం గుర్తులు పెట్టుకుంటూ ముందుకు సాగుదాం, మనం దారి తప్పకుండా ఉండడానికి అన్నాడు విజయ్. మనం వెళుతోంది ముందుకో వెనక్కో పక్కకో ఎవరికి తెలుసురా విజయ్? మనం కూడా వీళ్లలా దిక్కుమాలిన చావు చావాలేమోరా సుబ్బారావు భయపడుతూ అన్నాడు. అలా రాసుంటే అలాగే చేద్దాం. కోటి మార్గాలున్న కొండ బిళమిది. దారి ఈ చచ్చిన వాళ్ళకే తెలీదు. మనకి కొద్దో గొప్పో ఆహారం ఉంది, నీరుంది, బుర్రలో గుజ్జుంది, వెలుతురికి లైటుంది, గుర్తుకి చాక్పీసుంది, ఇంకా ఇంకా బతికి బయటపడే ఆధునిక పరిజ్ఞానం ఉంది. ఇన్నుండి మన గీత సరిగ్గా లేకపోతే ఇంతే సంగతులు. కనుక ఆ విషయం వదిలేద్దాం. మనం పోయే దారి ముందుకో వెనక్కో అనవసరం, ఓపికున్నంతవరకు సాగిపోదాం అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా విజయ్ మరో గుహలోకి దారి తీశాడు. విజయ్ చెప్పిందే బాగుండడంతో ఎవరూ పెదవి కదపలేదు. బాణం గుర్తులు వేసుకుంటూ సాగిపోతున్నారు. నిచ్చెల ఏమైంది? ఇది శేష ప్రశ్నగానే మిగిలిపోయింది వాళ్ళకి. రెండు చాక్పీసులు ఖర్చయ్యాయి. ఏ గుహలోనూ ఏ భీకర దృశ్యాలు వారికి కాన్ రాలేదు. టైం పదైంది. చీకటి తరిగిపోతోంది అర్థమైంది వారికి. ఓసారైతే ఓ గుహలోంచి మరో గుహలోకొచ్చేసరికి వాళ్ల కళ్ళు పత్తికాయల్లా విచ్చుకున్నాయి. అక్కడ బాణం గుర్తుంది. ఆ బాణం గుర్తు వాళ్లు వేసిందే. గుహలోంచి గుహలోకి వస్తూ రౌండ్ తిరుగుంటారు. వచ్చిన గుహలోకే వచ్చారు. అది గుర్తించి జాగ్రత్తగా అంచనా వేసుకుని వేరే మార్గం పట్టారు. అంతకంతకు వెలుతురు ఎక్కువైంది. టార్చ్ లైట్ ఎక్కువగా ఉపయోగించే అవసరం లేకపోయింది. మధ్యాహ్నం పన్నెండు, ఒంటి గంట రెండు. ఎవరూ వెంట ఏమీ తెచ్చుకోలేదు. దాహంతో నాలుక అరుచుకుపోతోంది. పేగులు ఆకలంటూ గోల్చేస్తున్నాయి. కాళ్లు పీకుపోతున్నాయి. నిచ్చెల కనబడదేమో అన్న నిరాశ, ఇంకా ఎంత దూరం అనే నిస్పృహ, తిరిగినందుకు నిస్సత్తువ. అందరి ముఖాలు పీకుపోయాయి. లేని ఓపిక తెచ్చుకుని నడుస్తున్నారు. దరిదాపుల్లో చిన్న ఆశాకిరణం కూడా కాన్ రాలేదు. తాము పెద్ద తప్పు చేస్తున్నామని బొత్తిగా గ్రహించలేదు వాళ్లు.
మొదట విజులూదారు. క్రమేణా ఆ విషయం వదిలేశారు. అదే వాళ్లు చేసిన పెద్ద తప్పు. ప్రతి గుహలో బాణం గుర్తులు పెట్టేటప్పుడు ఒక్కసారంటే ఒక్కసారి విజిలు ఊదుంటే నిత్యలను చూసే యోగం వీళ్లకు లేదు. అందుకే వాళ్ళెవరికీ ఈ ఆలోచన రాలేదు.